Sri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గంలో గాండ్లపెంట మండలం సోమయాజులపల్లి గ్రామంలో ప్రజలు గత ఎనిమిది నెలల నుండి విద్యుత్ మరియు నీటి సమస్య నుండి ఇబ్బందులు పడుతున్నారు. చేయని ఫిర్యాదులు లేవు, తిరగని ఆఫీసులు లేవు. ఏ అధికారులు స్పందించకపోవడం వల్ల సోమయాజులపల్లి గ్రామంలో జనసేన పార్టీ అధినేతకు పసుపులేటి సురేష్ మరియు పసుపులేటి హరీష్కు తెలియజేయగా వారి సమస్యలు వెంటనే కదిరి నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షుడు అయిన భైరవ ప్రసాద్కు సమస్యలను వెంటనే పరిష్కరించాలని కదిరి కూటమి శాసనసభ్యుడు కందికుంట వెంకటప్రసాద్ గారికి సమస్యను తెలియజేయగా కదిరి డీఈఓ ఏఈ గారికి వెంటనే సరైన లైన్మెన్ను సోమయాజులపల్లికి పోస్టింగ్ ఇచ్చి అక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గత కొద్ది రోజులుగా ఏఈ గారు స్పందించకపోవడం వలన సరైన లైన్మెన్ లేక క్రిందకు వేలాడుతుంది. విద్యుత్ తీగలు వేలాడుతూ ఉండేవి. అక్కడ వెంటనే సమస్యను పరిష్కరించిన సందర్భంగా సోమయాజులపల్లి గ్రామ ప్రజలు జనసేన అధినేతకు పసుపులేటి సురేష్ మరియు పసుపులేటి హరీష్ కృతజ్ఞతలు తెలిపారు.
పట్టుకో పట్టుకో బాబు, పట్టుకో, చేయి పట్టుకో, పట్టుకో, పట్టుకోండి. ఇక్కడ ఇక్కడ మలుకో బాబు.
ఇక్కడ మళ్ళీ ఏంటి?
పట్టుకో పట్టుకో బాబు, పట్టుకో, చేయి పట్టుకో, పట్టుకో, పట్టుకోండి.